హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. మాకు ఇంకా అలిపిరి దగ్గర అయితే చెకింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మన దగ్గర ఉన్నటువంటి బ్యాగులు కానీ అన్నీ కూడా చెక్ చేసి మనకి పైకి అయితే పంపిస్తారు. ఇంకా ఇక్కడ మాకు చెకింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పైకి అయితే బయలుదేరుతూ ఉన్నామండి. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి సెవెన్ థర్టీకి అలా బయలుదేరాము. ఇక్కడ నైన్ దాకా అయితే, నైన్ తర్వాత బైక్లో అలా వెళ్ళే వాళ్ళు అయితే క్లోజ్ చేసేస్తారు. ఓన్లీ కార్లు కానీ బస్సుల్లో వెళ్ళే వాళ్ళు మాత్రమే పైకి అయితే పంపిస్తారండి నైన్ తర్వాత. ఇంకా నైన్ లోపలే బైక్లో వెళ్ళే వాళ్ళని మొత్తం కూడా క్లోజ్ చేసేస్తారు. ఇంకా మేము నైన్కి అయితే కూడా కంప్లీట్ అయిపోయింది మాకు చెకింగ్. ఇంకా పైకి అయితే బయలుదేరేసి ఇంకా పైకి వచ్చేసామండి కొండపైకి. ఇంక ఇక్కడికి వచ్చే లోపల మాకు టెన్ థర్టీ అలా అయిపోయింది టైము. ఇంకా పైన ఇక్కడ ఒక పార్క్ అయితే ఉంది. ఈ పార్క్ దగ్గర కొంతసేపు పిల్లలతో పాటు హ్యాపీగా అలా ఫొటోస్ అలా తీసుకుంటూ ఉన్నాము. ఇంకా నైట్ టైం మొత్తం కూడా తిరుమల ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడితో ఉన్నటువంటి రథం అయితే స్టాచ్యూ ఉంటుంది. భలే మెరుస్తూ ఉందండి అసలు, కొండపైన చాలా బాగుంది. ఇంక ఈ పార్క్లో కొంతసేపు ఇంకా పిల్లలతో హ్యాపీగా మాట్లాడుకుంటూ ఇంకా అలా తిరుగుతూ ఫొటోస్ అవన్నీ కూడా మేము తీసుకుంటూ ఉన్నాము. ఇంకా మాకు నైట్ దర్శనం అయితే ట్వెల్వ్కి అలా వెళ్తామండి క్యూలోకి. నైట్ త్రీ థర్టీకి వచ్చిందండి మాకు దర్శనము. ఇంకా మేము ట్వెల్వ్కి అలా వెళ్ళిపోయామంటే క్యూలోకి సరిపోతుంది కదండి. ఇంకా అందువల్ల మేము రూమ్స్ కూడా అక్కడ ఏం తీసుకోలేదు. ఇంక ఈ చల్లటి గాలిలో ఇంకా అలా కొండపైనే అలా తిరుగుతూ ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ అలా ఉండిపోదాం అనేసి అయితే మేము రూమ్ అయితే తీసుకోలేదు. ఇంకా మేము తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళమే కాబట్టి మాకు రూమ్ ఏం తీసుకోలేదండి. ఇంకా చూసుకొని కిందికి దిగేస్తాం కాబట్టి. ఇంకా అక్కడ పార్క్ అంతా కూడా చూసుకొని కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే మేము లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ పైకి అయితే వచ్చేసామండి. ఇంకా పైకి వచ్చేసి ఇంకా అలా తిరుగుతూ ఉన్నాము. పైన అయితే తిరుమల ఎంత బాగుందంటే అండి, నైట్ టైంలో అయితే ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్ టైంలో చూసుంటారు, చాలా వరకు నైట్ టైంలో ఎవరు చూసుంటారండి. తిరుమల ఎక్కడ చూసినా లైటింగ్స్ కానీ అసలు ఒక స్వర్గం లాగా ఉంది చూడటానికి. అసలు చాలా బాగుందండి. అసలు చాలా ప్రశాంతంగా చల్లటి వాతావరణం కానీ భలే ఉంది. ఇంకా అక్కడక్కడ చూసుకుంటూ షాపింగ్స్ అలా చేసుకుంటూ ఇంకా పిల్లలతో అలా తిరుగుతూ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. అసలు భలే ఉందండి. అసలు నిజమైన స్వర్గం ఏదంటే తిరుమలనే అనిపించింది నాకు. ఇంకా పైకి వచ్చేసిన తర్వాత బేడి ఆంజనేయ స్వామి దగ్గర అయితే ఇంకా దర్శనం చేసుకొని ఇంకా నైట్ ఇక్కడ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతుందండి. ఇంకా అక్కడ స్వామి దర్శనం చేసుకున్నాము. ఇంక ఇక్కడికి వచ్చి దీపాలు అయితే వెలిగించాను స్వామి దగ్గర. ఇంకా పైన ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి అయితే మనకి స్వామి ఎదురుగా అయితే టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కర్పూరం వెలిగించి టెంకాయలు అయితే కొబ్బరికాయలు కొట్టుకుంటారు. ఇంకా నేను ఒక కర్పూరం అయితే తీసుకొని ఇంకా దీపం వెలిగించానండి. దీపం వెలిగించి ఇంకా స్వామికి హారతి అయితే ఇచ్చాను. ఇంకా నాకైతే భలే సంతోషం అనిపించిందండి. అసలు నేను అనుకుంటే తిరుమలకైతే వస్తున్నాను, స్వామి నన్ను ఆ విధంగా పిలుస్తున్నాడు. నాకు చాలా అదృష్టంగా అయితే నేను భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉందండి. ఓం నమో వెంకటేశాయ తండ్రి గోవింద అనుకుంటూ ఇంకా దీపారాధన కూడా చేసుకొని ఇంకా అక్కడే దండం పెట్టుకున్నాను. అసలు ఎక్కడ చూసినా ఈ లైటింగ్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా మరుసటి రోజు ఉగాది పండుగ కదా, కొత్త సంవత్సరము.
ఇంకా అందువల్ల ఎక్కడ చూసినా లైటింగ్స్ కానీ తిరుమల డెకరేషన్ ఎక్కడ కూడా భలే ఉందండి. అసలు అట్టే మెరుస్తుంది. స్వర్గం అంటే ఇలా ఉంటుందేమో అనిపిస్తుందండి నాకైతే. తిరుమల నిజంగా చాలా బాగుంది. అసలు మాకు ఉగాది పండుగ రోజు ఇంకా early morning four three thirty four కలా మాకు దర్శనం అయితే వచ్చింది కదండి. చాలా సంతోషం అనిపించింది. ఉగాది పండుగ రోజు ఫస్ట్ ఫస్ట్ ఇంకా దేవుని దర్శనం చేసుకోవడం నాకైతే నా లైఫ్లో మర్చిపోలేని రోజు. ఇంకా ఇవన్నీ కూడా మేము చూసుకుంటూ ఇలా తిరుగుతూ ఉన్నామండి. ఎక్కడ చూసినా కూడా గోవిందా గోవిందా అంటూ అసలు భలే ఉంది తిరుమల అసలు. ఇంకా ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఎక్కడైనా సరే ఇక్కడ హరినామ సంకీర్తనలు ఎక్కడ కూడా వినిపిస్తూనే ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే హరినామ సంకీర్తనలు భజన అయితే చేస్తున్నారు. చాలా బాగుంది. చాలా బాగా పాటలు అయితే పాడుతూ ఉన్నారు భజన చేస్తూ. ఇంకా ఎక్కడ చూసినా గోవిందా గోవిందా అంటూ అయితే ఆ నామాలు అయితే భలే ఉన్నాయండి ఎక్కడ చూసినా. ఇంకా ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాము. అసలు నైట్ టైం తిరుమల అయితే చాలా బాగుందండి. ఎక్కడ చూసినా ఫుల్ రష్. వీళ్ళంతా కూడా మార్నింగ్ దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చి ఇంకా పాపం ఇక్కడ ఫుల్గా అలసిపోయి అందరూ కూడా ఇక్కడ పడుకునేసినారు. ఇంకా మాకు ట్వెల్వ్ అయితే అయిపోయిందండి. ఇంకా మేము లోపల దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా నైట్ ట్వెల్వ్ అయింది కదండి. అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కొత్త సంవత్సరంలో నేను కోరుకుంటూ ఉన్నాను. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. అందరికీ కూడా హ్యాపీ ఉగాది. ఇంకా మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా మేము కొద్దిసేపు గోపురం దగ్గరే పడుకునేసి ఇంకా సెవెన్కి అలా కిందికి బయలుదేరేసాము. ఇంకా వచ్చే దారిలో ఇక్కడ అక్క దేవతలు అయితే ఉంటారండి, గ్రామ దేవతలు. ఇక్కడ వీళ్ళని కూడా మేము దర్శనం అయితే చేసుకొని, మోకాల పర్వతం ఉంటుంది కదండి, అక్కడ ఉంటారు అక్క దేవతలు. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని ఇంకా కిందికి అయితే ఆంజనేయ స్వామి దగ్గరకు అయితే వచ్చి ఇంకా అక్కడ కూడా ఆంజనేయ స్వామికి కర్పూరం వెలిగించి ఇక్కడ కూడా మేము నమస్కారం చేసుకొని ఇంకా కిందికి అయితే దిగుతూ ఉన్నాము. అసలు చాలా బాగుందండి. నేనైతే చాలా అదృష్టంగా అయితే భావిస్తాను. ఉగాది పండుగ రోజు కొండపైన వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం నాకైతే చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా మీకు కూడా అయితే చూపించాను మొత్తం కూడా తిరుమల నైట్ టైం ఎలా ఉంటుంది ఏంటి అనేసి కూడా. ఇంకా మేము కిందికైతే ఇంకా మా పిల్లలతో పాటు ఇంకా నేను మా ఆయన మా ఫ్యామిలీ ఇంకా కిందికైతే దిగేసామండి. ఇంకా కపిల తీర్థం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ కపిల తీర్థంలో ఉన్నటువంటి నందీశ్వరుడు అండి. ఇంకా ఇక్కడ కపిలేశ్వర స్వామి అయితే ఉంటారు. ఇంకా కపిల తీర్థం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా తిరుపతిలోకి అయితే వచ్చేసి ఇంకా మా ఇంటికి అయితే వెళ్ళిపోతామండి. ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడే టిఫిన్ అయితే చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళి తినడం చాలా కష్టం అనిపించిందండి మాకు. ఇంకా నాకు కూడా చాలా ఒళ్ళు అలసిపోయింది ఇంకా క్యూలో. ఇంకా అందువల్ల ఇక్కడే పూరీలు అయితే కనిపించాయి, భలే ఉన్నాయి పూరీలు. ఇంకా అక్కడే తినేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసి ఫుల్గా పడుకున్నామండి. ఇంకా పిల్లలు మిల్క్ షేక్ జ్యూస్ అయితే తీసుకున్నారు, ఓరియో బిస్కెట్స్ వచ్చేసినటువంటిది. ఇంకా దాన్ని వాళ్ళు ఒక స్పూన్ అయితే పెట్టేసి దాన్ని ఫ్రిడ్జ్లో డీప్లో అయితే పెట్టేశారండి. అది ఐస్ క్రీమ్ లాగా అయితే అయిపోయింది. ఇంకా దాన్ని పిల్లలు తీసుకొని ఐస్ క్రీమ్ లాగా అయితే తింటూ ఉన్నారు మధ్యాహ్నము. భలే అనిపించిందండి. ఇంకా ఇంటికి వచ్చి నేను మధ్యాహ్నం వంట అయితే చేశానండి. కొద్దిసేపు అయితే పడుకునేసాను. ఈరోజు ఉగాది పచ్చడి అయితే చేయలేదండి. ఇంకా ఉపవాసం లేదు కదా, ఇంకా ఎర్లీ మార్నింగ్ స్వామిని అక్కడే మేము దర్శనం చేసుకునేసామని ఇంకా ఉగాది పచ్చడి అయితే చేయలేదండి. అసలు ఈరోజు మాకు దర్శనం దొరకడం కూడా చాలా సంతోషం అనిపించింది.
ఇంకా ఇంటికైతే వచ్చేసి మధ్యాహ్నం భోంచేసేసి ఇంకా ఫుల్గా అయితే పడుకునేసామండి. ఇంకా ఈవినింగ్ పూజ చేద్దామని అయితే ఇంకా పూలన్నీ కూడా కోసుకొని వచ్చుకున్నాను. ఇంకా కోసుకొని వచ్చుకొని ఇంకా మార్నింగ్ ఉగాది పచ్చడి ఏం చేయకుండా నేను మామూలుగా నార్మల్గానే పూజ చేసుకునేటట్టే ఇంకా పూలతో అలంకరించుకొని ఇంకా దేవుడి ముందరైతే ఒక చిన్న ముగ్గు అయితే వేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటా ఉంటానండి. ఇంకా పువ్వులతో అంతా కూడా దేవుణ్ణి అలంకరించుకున్నాను. నాకైతే తిరుమల ఈరోజు దర్శనం అయితే చాలా సంతోషం అనిపించిందండి. అసలు ఆ క్యూలో అయితే పన్నెండు గంటలకు మేము క్యూలోకి అయితే వెళ్ళామండి. ఇంకా మార్నింగ్ ఫోర్ థర్టీకి దర్శనం చేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చాము. అసలు ఫుల్గా అలసిపోయామండి. మా పిల్లల్ని కూడా అసలు చాలా అసలు తిరుమల పైన ఈరోజు అయితే చాలా ఎక్కువ రష్ ఉందండి. అసలు నైట్ టైంలో కూడా చాలా ఎక్కువ రష్ ఉంది క్యూలో. ఇంకా ఎలాగోలా దేవుణ్ణి అయితే దర్శనం అయితే చేసుకున్నామండి. ఎక్కడ చూసినా డెకరేషన్లు అయితే చాలా బాగున్నాయండి. మామిడికాయలన్నీ కూడా వేలాడిచి అది రామచిలుకలు అట్లాంటివన్నీ డెకరేషన్స్ అయితే చాలా బాగా చేశారండి. అసలు చాలా మంచి దర్శనం మాకు ఉగాది పండుగ రోజు. ఇంకా నా పూజ అయితే ఈవినింగ్ టైంలో ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా మా ఇంటి ముందర అయితే చంద్రుడు వచ్చి భలే చల్లగా భలే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఉగాది పండుగ రోజు అందరికీ కూడా హ్యాపీ ఉగాది అండి. అందరూ కూడా వాళ్ళ పిల్లలతో కానీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ తండ్రి గోవింద. Bye friends.